Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, nagababuకి మంత్రి పదవి అనేది ఖరారైంది. అయితే ఇక్కడ మంత్రి పదవి ఖరారైనప్పుడు nagababuకి మంత్రి పదవి ఇస్తున్నట్లు చాలామంది కూడా వ్యతిరేకిస్తున్నారు. ఎవరు అని మనం మాట్లాడుకుంటే ysrcp తరపు నుంచి చాలామంది కూడా nagababu కాపు కులానికి చెందిన వ్యక్తి, గతంలో pawan kalyan కుల రాజకీయాలు చేయనన్నాడు, వారసత్వ రాజకీయాలు చేయనని చెప్పాడు, మరి ఇప్పుడు ఎలాగ తన అన్నకి పదవి ఇచ్చేస్తున్నాడు అనేటట్టు చాలామంది మాట్లాడుతున్నారు. ఇక్కడ ఇచ్చింది ఒక పదవే. గతంలో ఆయన త్యాగం చేశాడు కాబట్టి, ఆయన సీటు వదులుకున్నాడు కాబట్టి ఆయనకు ఒక కీలక పదవి ఇవ్వాలి కాబట్టి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కూటమి తరపు నుంచి బీజేపీ హైకమాండ్ రికమెండేషన్ అనేది ఉంది. ఎందుకనంటే అనకాపల్లి ఎంపీ నుంచి ఈయన పోటీ చేయాలి, కానీ ఆ సీట్ అనేది సీఎం రమేష్కి ఇవ్వడం జరిగింది. ఈయనకి బీజేపీ తరపు నుంచి ఒక హామీ ఇవ్వడం జరిగింది. ఆ నేపథ్యంలోనే nagababuకి అయితే ఒక కీలక పదవి అనేది దక్కింది. ఆల్రెడీ pawan kalyan చేసిన త్యాగం ఏదైతే ఉందో చాలా వరకు కూడా సీట్లు తగ్గించుకొని అందరినీ గెలిపించడానికి ఉపయోగపడ్డాడు కాబట్టి ఆ నేపథ్యంలో కూడా pawan kalyan మీద ఉన్న అభిప్రాయంతో nagababuని మంత్రి పదవిలోకి తీసుకురావడం జరిగింది. అంతే తప్పితే ఏదో ఊరికనే ఇచ్చేయడం లేదు. అండ్ రెండోది కూడా కీలకంగా చూసుకుంటే అందరూ కూడా కాపు కులస్తులే, pawan kalyan కాపులకే ఎక్కువ ఇచ్చుకుంటున్నాడు అనేటట్టు ఏదో మాట్లాడుతున్నారు చాలా మంది. నేను ఒకటే ఒకటి అడుగుతున్నా, మీ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో ysrcp ఎమ్మెల్యే లిస్టు అంటే క్యాండిడేట్ల కింద ఖరారు చేసినట్లు పోటీ చేసే వ్యక్తులు ఖరారు చేసేటప్పుడు నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉంటే అందులో నలభై తొమ్మిది మంది రెడ్డి సామాజిక వర్గానికి ఇచ్చారు. గుర్తుపెట్టుకోండి, ముందు నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేల కింద నుంచోబెడితే అందులో నలభై తొమ్మిది మంది ప్రత్యేకించి రెడ్డి సామాజిక వర్గానికి. అంటే ఇరవై ఐదు ఎంపీలు ఉంటే అందులో ఐదు ఎంపీలు కీలకంగా చూసుకుంటే ప్రత్యేకించి రెడ్డి సామాజిక వర్గానికి. అంటే కీలకంగా చూసుకుంటే ysrcp పార్టీలో మెయిన్ మెయిన్ పదవులు, పార్టీలో, ప్రభుత్వంలో కాదు, మెయిన్గా పార్టీలో పార్టీ అధ్యక్షుడు Y S Jaganmohan Reddy, party general secretary Y V Subbareddy, లేదనంటే వెనకాల సజ్జల రామకృష్ణారెడ్డి, లేదనంటే మెయిన్గా చూసుకుంటే విజయసాయి రెడ్డి, మిథున్ రెడ్డి అండ్ పివి గౌతమ్ రెడ్డి, ఇలా మెయిన్ మెయిన్ సారీ ఇలా మెయిన్ మెయిన్గా చూసుకుంటే ysrcp పార్టీకి సంబంధించిన పూర్తి అంటే పార్టీ అధ్యక్షుడు, జనరల్ సెక్రటరీ, ప్రధాన కార్యదర్శి, ఉప ప్రధాన కార్యదర్శి, లేదనంటే ఎవరైతే చైర్మన్ ఎవరైతే ఎలా ఉంటారో ఈ పదవులన్నీ కూడా రెడ్డి సామాజిక వర్గానికి ఉన్నాయి. ఒకసారి మీరు అందరూ కూడా నెట్లో చెక్ చేయండి. ఇప్పుడు నేను ఏవైతే ఇవన్నీ చెప్పానో నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలకి నలభై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ప్రత్యేకించి కూడా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. ఇరవై ఐదు మంది ఎంపీలు ఉంటే ఐదు ఎంపీలు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే. ఇంకా పార్టీ అఫీషియల్గా వ్యక్తిగతంగా చూసుకుంటే పార్టీ కీలక పదవులు, పార్టీ అధ్యక్ష పదవి, జనరల్ సెక్రటరీ పదవులలో కూడా దాదాపుగా ఏడు ఎనిమిది మంది ప్రత్యేకించి రెడ్డి సామాజిక వర్గానికే ఉన్నారు తప్పితే ఒక్క వ్యక్తి కూడా బయట సామాజిక వర్గానికి చెందిన నేత లేడు అందులో. నేను ఎందుకు చెప్తున్నానంటే ఆ విషయం, ఇక్కడ వైఎస్ఆర్సీపీలో ఏదైతే పార్టీ వ్యక్తిగతంగా ఉన్న పదవులు ఏవైతే ఉన్నాయో ఆ పదవులు అన్నీ కూడా ysrcp నాయకులు మెయిన్గా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేతలు ఉన్నారో. ఇటు janasena పార్టీ నుంచి కీలకంగా చూసుకుంటే మీకు నాలుగు పదవులు ఉన్నాయి. మొదటిది అధ్యక్షుడు pawan kalyan, మెయిన్గా చైర్మన్ అంటే pawan kalyan తర్వాత నాదెండ్ల మనోహర్కి ఇవ్వడం జరిగింది, ఆయన చౌదరీస్.
మెయిన్గా చూసుకుంటే తర్వాత nagababu ఉన్నారు. ఆ తర్వాత కీలకంగా చూసుకుంటే వల్లభనేని బాలశౌరి ఉన్నారు. మరి ఇప్పుడు చెప్పండి, ఎవరు కుల రాజకీయాలు చేస్తున్నారు, ఎవరు వారసత్వ రాజకీయాలు చేస్తున్నారు చెప్పండి మీరు. ఎవరైతే ఇప్పుడు పేటీఎం బ్యాచ్ లేకపోతే ysrcp కార్యకర్తలు pawan kalyan విమర్శిస్తున్నారు కదా, pawan kalyan కుల రాజకీయాలు చేస్తున్నాడు, కులాన్ని అడ్డం పెట్టుకుని పదవులు ఇస్తున్నాడు అని చెప్పి, ఇప్పుడు చెప్పండి, ఈవెన్ ఇంకా మంత్రివర్గంలో ఇప్పుడు వరకు కూడా దేశంలో ఏ రాజకీయ పార్టీ ఇవ్వనంతగా అందరికీ మంత్రి పదవులు ఇచ్చారు. అంటే పార్టీలో నెగ్గిన వాళ్ళకి దాదాపుగా దగ్గర దగ్గరగా యాభై మంది వరకు కూడా మంత్రి పదవులు అయితే వచ్చినాయి. అయితే ఇక్కడ యాభై మందిలో కూడా మంత్రి పదవులు వచ్చిన వాళ్ళు అందులో దాదాపుగా సగం మంది రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఉన్నారు. కావాలంటే మీరు ఒకసారి పోర్ట్ఫోలియో చూసుకోండి, మీరు గూగుల్లోకి వెళ్ళి ప్రతి ఒక్క పోర్ట్ఫోలియో కూడా చూడండి. ysrcp తరపు నుంచి ఎవరెవరికి ఏ పదవులు వచ్చినాయి, ఏ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు అని చెప్పి మీరు చెక్ చేసిన ఫలం అయితే చాలా క్లియర్ కట్గా తెలుస్తుంది. పైగా ఈ మిగిలిన సామాజిక వర్గాలు ఎవరైతే ఉన్నారో మంత్రుల్లో అయ్యారో, అంటే వేరే వేరే క్యాస్ట్కి సంబంధించి ఎవరికైతే పదవులు వచ్చినాయో వాళ్ళెవరికి కూడా మంత్రి పదవి అని అంటే కేవలం పదవే. ఆ కుర్చీలో కూర్చొని ఒక సంతకం పెట్టడమో లేదా ప్రోటోకాల్ ప్రకారంగా ఒక నలుగురు ఐదుగురు బౌన్సర్లు వేసుకొని ఓ ప్రోటోకాల్ ప్రకారంగా ఒక కాన్వేలు వెళ్ళడం తప్పితే వాళ్ళు ఎక్కడా కూడా అధికారికంగా ఒక రూల్ అనేది తీసుకొని వాళ్ళు ఎక్కడా కూడా వాళ్ళ ఇష్టానుసారంగా డైరెక్ట్గా వాళ్ళే యాక్షన్ తీసుకునే విధంగా వాళ్ళకి అలాంటి అధికారాలు లేవు. వాళ్ళకి అలాంటి అధికారాలు. మీకు ఎగ్జాంపుల్ ఎలా ఉండాలనంటే, ఇప్పుడు కూటమిలో నాదెండ్ల మనోహర్ ఉన్నారు. నాదెండ్ల మనోహర్ ఎక్కడికి వెళ్ళా కానీ తనిఖీలు చేస్తున్నారు. అది తప్పు అని తెలిసిందనంటే దాన్ని వెంటనే కూడా సీజ్ చేస్తున్నారు. అంతేగాని చంద్రబాబు నాయుడు ఓకే చెప్పిన వరకు, లేదంటే చంద్రబాబు నాయుడు మాటేనో pawan kalyan మాటేనో ఆయన చేస్తల. మీరు కావాలంటే గమనించండి, ఇప్పుడు వరకు కూడా ఎక్కడైతే తనిఖీలు చేశాడో ఆయన శాఖల మీద పూర్తి పట్టు అంతా కూడా, అధికారం అంతా కూడా ఆయన గుప్పెట్లో ఉంది. ఆయన నిర్ణయాలు తీసుకోవడం, ఆయనే వాటికి తగ్గగా శిక్షలు కానీ వాటికి సంబంధించిన పనులు ఏవైతే ఉన్నాయో ఆయనే చేస్తున్నాడు తప్పితే ఎక్కడా కూడా ఆ వేరే వ్యక్తుల మీద ఆధారపడినట్టు, లేదంటే ఏదో కేవలం మంత్రుల కింద ఉన్నట్టు లేదు. కానీ ysrcpలో ఇంతమంది మంత్రులుగా చేశారు కానీ ఎవరు కూడా అధికారికంగా ఒక నిర్ణయం తీసుకొని దాన్ని పాస్ చేసినంత దమ్ము ధైర్యం అధికారాలు ఎవరికీ లేవు. నేను కీలకంగా బలంగా చూసి చెప్తున్నాను. గత ఐదేళ్లు కూడా మంత్రిత్వ శాఖలో ఉన్న ఏ మంత్రి అయినా కానీ, అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల్లో ఎవరైతే మంత్రులు అయ్యారో వాళ్ళు సొంతంగా ఒక నిర్ణయం తీసుకోవడం లేదు, సొంతంగా ఒక పని చేయడానికి లేదు. కేవలం వాళ్ళు మంత్రి మాత్రమే. వాళ్ళు నిర్ణయం తీసుకోవాలంటే ముందుగా జగన్మోహన్ రెడ్డి అయినా చెప్పాలి, లేదా జగన్మోహన్ రెడ్డి వెనకాల ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి, లేదా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, లేదా విజయసాయి రెడ్డి, ఇలా కీలక నేతలు వీళ్ళ మాట లేనిదే ఏది జరగదు. ఇప్పుడు చెప్పండి, ఎవరు కుల రాజకీయాలు చేస్తున్నారు, ఎవరు ఆ మత రాజకీయాలు చేస్తున్నారు అనేటట్టు వారసత్వ రాజకీయాలు చేస్తున్నారని మాట్లాడుతున్నారు కదా ysrcp కార్యకర్తలు, పేటీఎం కార్యకర్తలు. ముందు మీ వెనకాల ఎంత ఉందో చూసుకోండి, మీ నాయకుడు ఏం చేశాడని చూసుకోండి. ఆ తర్వాత మీరు మాట్లాడితే వందకు వంద శాతం మంచిది. ఇప్పుడు నేను చెప్పిన డీటెయిల్స్ అన్నీ కూడా మీరు గూగుల్లోకి వెళ్ళి మీ పార్టీకి సంబంధించిన లిస్ట్ అవుట్ అన్నీ కూడా కొట్టండి, అక్కడ వస్తాయి. వచ్చిందని ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత అప్పుడు మీరు ఇలాంటి పోస్టులు పెట్టండి. అంతే తప్పితే ఏదో గుర్రు జనాల్లాగా మీ నాయకుడు ఏదో గొప్ప, యువతలో లేదో పనికిరాని వాళ్ళు అన్నట్టు మీరు ఇష్టానుసారంగా పోస్టులు పెట్టవసరలా. నేను చాలా క్లియర్ కట్గా చెప్తున్నా, నేను వాస్తవాలు చూశాను కాబట్టి చెప్తున్నాను. ఈవెన్ ఇవి కాకుండా ప్రభుత్వంలో ఐఏఎస్లు, ఐపీఎస్లు, లేదంటే అధికారిక పదవులు, లేదంటే సిఎస్లు, ఇలా ప్రభుత్వానికి సంబంధించిన కీలక పదవులు ఏవైతే ఉంటాయో అవి కూడా దాదాపుగా నూట ఎనభై నాలుగు మందికి దాదాపుగా ఒకసారి లిస్టు కూడా వచ్చేసింది. ప్రత్యేకించి ప్రభుత్వంలో అంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో ఎవరైతే అధికారికంగా పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ, జిల్లా కలెక్టర్లే కానీ, లేకపోతే ఇంకొకటో ఇంకొకటో ఇలా పలు కీలక పదవుల్లో ఉండేవాళ్ళు ఎవరెవరు అనేటట్టు రెడ్డి సామాజిక వర్గానికి తీస్తే రెండు వందల యాభై మంది ఉంటే సుమారుగా అందులో నూట ఎనభై నాలుగు నూట తొంభై మంది వరకు కూడా ప్రత్యేకించి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు ఉన్నారు. మరి ఇప్పుడు ఏం చెప్తారు అంటే మీ పదవి అయిపోయింది కాబట్టి ఇప్పుడు janasena మీద మీరు మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారే. ఇక్కడ ఎవరు కులం చూశారు, ఎవరు వారసత్వ రాజకీయాలు చూశారు చెప్పండి. పూర్తిగా ఈ డీటెయిల్స్ అన్ని కూడా నెట్లో దొరుకుతాయి. నేనేదో అబద్ధం చెప్పట్లా, మీ మీద ఏదో చాడీలు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నేను వాస్తవాలు మాట్లాడుతున్నాను. వందకి వంద శాతం ప్రతి ఒక్కటి కూడా ముందు మీ పార్టీ చేసింది, మీ పార్టీ చేసిన తప్పుని కవర్ చేసుకోండి. ఇక్కడ nagababuకు ఒక్కడికి మాత్రమే పదవి వచ్చింది, ఇక్కడ ఏం వంద మందికి ఇచ్చేలా. ఇక్కడ ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు పోటీ చేస్తే అందులో అన్ని కులాలకి చెందిన వాళ్ళు ఉన్నారు. ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, మైనారిటీలు లేరు, కానీ మిగిలిన అన్ని క్యాస్టుల్లో కూడా అందరూ ఉన్నారు ఆల్మోస్ట్. అర్థమైందండి? అది తెలుసుకొని మీరు మాట్లాడండి, అంతే తప్పితే janasena కుల రాజకీయాలు చేస్తుందని చెప్పి ఇష్టానుసారంగా ప్రచారం చేయమాకండి. ఏదైనా సరే తప్పు జరిగితే వందకి వంద శాతం అది నిజమైతే మీరు ప్రచారం చేయండి, దానికి అంగీకరిస్తాం, తప్పులేదు. ప్రతిదాన్ని కూడా భూతద్దంలో పెట్టి చూడడం అనేది వందకి వంద శాతం కరెక్ట్ కాదు. అలా వెతికితే మీ పార్టీలో ఉన్నన్ని తప్పులు దేశ రాజకీయాల్లో దేశ రాజకీయాల్లో ఉన్న అన్ని పార్టీల్లో కూడా ఏ పార్టీ మీకు సరిపోదు, అన్ని తప్పులు ఉన్నాయి. అధికారాన్ని అడ్డం పెట్టుకొని అంత దారుణంగా మీరు వ్యవహరించారు, అది గుర్తు పెట్టుకోండి ముందు.